డౌన్ డౌన్ కార్మికుల సమస్యలు పట్టించుకోకపోవడం పట్టించుకోకపోవడం డౌన్ డౌన్ కార్మికుల సమస్యలు పట్టించుకోకపోవడం. సీఎం సీఎం కార్మికుల్ని మోసం చేసిన సీఎం సీఎం మున్సిపల్ కార్మికులు పరిష్కరించాలి, పర్మనెంట్ చేయాలి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, అవుట్ సోర్సింగ్ పర్మనెంట్ చేయాలి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ. ఇవాళ సుప్రీంకోర్టు ప్రకారం సమాన పనికి సమాన వేతనము. ఇవాళ సుప్రీంకోర్టు ప్రకారం సమాన పనికి సమాన వేతనము. ఇవాళ సుప్రీంకోర్టు ప్రకారం సమాన పనికి సమాన వేతనము. ఇవాళ రద్దు చేయాలి పర్మనెంట్ కార్మికుల సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. పర్మనెంట్ ఇవాళ పర్మనెంట్ కార్మికుల పాత పద్ధతిలో పింఛను.
లోని ఈరోజు ప్రజలు కానీ అట్లా ఉద్యోగులు కానీ కార్మికులు కానీ ఎవరు కూడా సుఖ సంతోషాలు లేకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈ మాట మేము ఎందుకు చెప్పదలుచుకున్నామంటే, ఒకవైపున అంగన్వాడీలు పదిహేడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు, సర్వశిక్ష అభియాన్లో పనిచేసే ఉద్యోగులు ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు, మున్సిపల్ వర్కర్లు మూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి నా దత్త పుత్రులు అని చెప్పుకుంటున్నారో వాలంటీర్లకు సంబంధించి రెండు లక్షల అరవై ఐదు వేల మంది ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రి నుంచి మేము కూడా సమ్మె లేకపోతున్నామని చెప్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమ్మె చేసే విషయాన్ని గత ఆరు నెలల నుండి అన్ని సంఘాలు కూడా వారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వారి సమస్యలు కూడా మాట్లాడకుండా ఇవాళ గమ్మున పెట్టి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మాట్లాడమని చెప్తున్నారు. ఆ బొత్స సత్యనారాయణ గారు ఏం మాట్లాడతారో ఏమో కూడా అర్థం కావడం లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదని చెప్తున్నాడు. నిజంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకపోతే నువ్వు ఋషికొండలో ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టుకోవడానికి ఎక్కడి నుంచి బడ్జెట్ వచ్చిందని అడుగుతున్నాం. అంగన్వాడీలకు వేతనాలు పెంచితే కేవలం సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే. నువ్వు ఒక ప్యాలెస్ను కట్టకుండా ఆపుకుంటే మున్సిపల్ ఉద్యోగులకు అట్లాగే అంగన్వాడీలకు కూడా జీతాల సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. రెండోది, ఈ చేస్తున్న సమ్మె అంతా కూడా ఏ ఉద్యోగులు కూడా వారందరూ కూడా గొంతెమ్మ కోరికలు కోరలేదు. మీరు పాదయాత్ర చేసే సందర్భంలో మీరందరూ వారికి ఇచ్చిన హామీ, ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే మున్సిపల్ ఉద్యోగులకు అనేకమైన ప్రమాదాలు జరిగినా కూడా వారికి ఎటువంటి బెనిఫిట్స్ కూడా లేకుండా ఉన్నాయి. ఇక్కడ ఉద్యోగుల మధ్య చిచ్చు పెడుతున్నాడు. ఒకటి, అంగన్వాడీ ఉద్యోగులేమో ఆ రోజు ఆందోళన కార్యక్రమం చేస్తే హఠావిడిన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారిని అందరినీ వెళ్ళి తాళాలు పగలగొట్టమన్నారు. ఒక తాళం పగలగొట్టడానికి ఖర్చు అయింది, ఖర్చు ఎంత అని వాళ్ళు లెక్కలు తీస్తే ఇరవై రూ ఇరవై వేల రూపాయల దాకా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అయ్యే తాళము నూట యాభై రూపాయలు అయితే వీళ్ళు ఖర్చు పెట్టింది, డీజిల్ ఖర్చు, వెహికల్ ఖర్చు ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. నిజంగానే మీరు అంత చిత్తశుద్ధిగా రోజు తాళాలు పోలగొట్టినారే. ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తాంటే ఈ రోజు ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు వీళ్ళందరూ కూడా చీపురు ప పరకలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి పారిశుద్ధ్యం పనులు కూడా చేయాల్సిన బాధ్యత వాళ్ళకు లేదా అని సిఐటియుగా మేము ప్రశ్నిస్తున్నాం. రెండో అంశం మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే జనవరి మూడో తేదీ నుంచి మా ఉద్యమం చాలా తీవ్రంగా ఉంటుందని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. తక్షణం పరిష్కరించాలా, మాకు ప్రజల మద్దతు కూడా ఉంది. రాబోయే రోజుల్లో దీన్ని రాజకీయ ఉద్యమం కూడా మేము మలుస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.